హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణానికి వచ్చేసింది mega flex designing and printing. ఎక్కడో కాదండి, మన ప్రొద్దుటూరు పట్టణంలో హోమస్పేట ఈశ్వర్ గ్యాస్ ఆపోజిట్ ఈ షాప్ అయితే ఉంది.
Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు రాయలసీమ ఫర్నిచర్ షాప్ నందు కీర్తిశేషులు శ్రీ గాజులపల్లె పెద్ద సుబ్బమ్మ అండ్ పెద్ద సుబ్బయ్య గార్ల సేవా సంస్థ ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ శ్రీ గాజులపల్లె రామచంద్రుడు ద్వారా ప్రతి నెల ఒకటవ తారీఖున అంధులకు పెన్షన్ పంపిణీ పథకంలో భాగంగా ఈనాడు ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక డివిజనల్ ఇంజనీర్ ఏపీ ఎస్సిడి రమణారెడ్డి వారి చేతుల మీదుగా అంధులకు రెండు వందల రూపాయల చొప్పున ఇవ్వడం జరిగినది. అలాగే పబ్బత్తి శ్రీరాములు స్వామి వారిరువురు కలిసి వంద రూపాయల వంతున ఇవ్వడం జరిగినది. మరియు భక్త పెంచలయ్య వారు వంద రూపాయలు, దొంతురెడ్డి శ్రీరాముల రెడ్డి అండ్ కుటుంబ సభ్యులు వంద రూపాయలు, దంపతులు సునీత విశ్వనాథుల సత్యం సునీత టెక్స్టైల్స్ వారు యాభై రూపాయల వంతున, దోసల సాంబశివారెడ్డి యాభై రూపాయల వంతున నగదును ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగులు గోవిందరాజులు, municipal Gurrappa, Narsimhulu, Bhaskar Reddy, R and B Narsimhulu, M C Gurureddy, Chandu Veeraiah, Arveti Subbaiah, Sambasivareddy, A E Prasad, Mohammed Basha, Nallam Shivashankar, A K T V news అధినేత శివరాం, గుత్తి సుబ్బరాయుడు తదితరులు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. ఇతరులు ఈ విశేషాన్ని చూస్తూ వారు కూడా ఒకరోజు చేసి వారికి తోచినంత సహాయం ఇస్తూ ఉండడం మాకు చాలా సంతోషకరంగా ఉందని గాజులపల్లె రామచంద్రుడు తెలిపారు. ఇలాంటి వారు మరింత సహృదయముతో కలిగి రావాలని మేము కోరుకుంటున్నామని వారు తెలిపారు.
నమస్కారం. మానవ సేవ ఏ మాధవ సేవని భావించి కీర్తిశేషులు గాజులపల్లి పెద్ద సుబ్బయ్య పెద్ద సుబ్బమ్మ గార్ల సేవా సంస్థను స్థాపించి రెండు వేల పది సంవత్సరం నుంచి నిర్విరామంగా సేవలు అందిస్తున్న గాజులపల్లి రామచంద్ర గారికి ఆ, నా హృదయపూర్వక నమస్కారములు. ఈ సంస్థను స్థాపించి దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి తనకు తోచిన విధంగా ప్రతినిత్యం సురక్షిత నీరు, ప్యూరిఫైడ్ వాటర్ ఉచితంగా అందజేయడము, ప్రతి నెల ఒకటవ తేదీ గుడ్డి వారికి రెండు వందల రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వడము, అలాగే ప్రతి సంవత్సరం జూన్ మాసంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదవ తరగతిలో ప్రథమ స్థానం సంపాదించిన ప్రతి విద్యార్థి ప్రతి పాఠశాల విద్యార్థికి రెండు వేల నూట పదహారు రూపాయలు ప్రోత్సాహ బహుమతులు అందజేయడము, వీటన్నింటినీ పద్నాలుగు సంవత్సరాల నుంచి నిర్విరామంగా నిర్వహిస్తూ ఈ ట్రస్టును ట్రస్ట్ ద్వారా సేవ చేస్తూ ఈ సేవా కార్యక్రమం నిర్వహించిన రామచంద్ర గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించిన ఈ మెంబర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇక మీద నేను కూడా ఈ ఈ ట్రస్ట్ ద్వారా ఏదైనా నెక్స్ట్ ప్రోగ్రాంకు నాకు తోచిన విధంగా నేను కూడా సహాయం చేసేదానికి ముందుకు వచ్చి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించిన ఆర్గనైజర్కి అభినందన తెలియజేస్తూ విరమించుకోవచ్చు.
ఈ రోజు మనము ఆదివారం అయినా కానీ మన కార్యక్రమం అంటే జనవరి ప్రతి నెల ఒకటో తారీఖున ఈ కార్యక్రమం జరుగుతుంది అనే దానికి ప్రతి నెల ఒకటో తారీఖు ఆదివారం కానీ పండగ కానీ వర్షం రాని ఏమైనా కానీ పది గంటలకల్లా మనం డిస్ట్రిబ్యూషన్ ఏర్పాటు చేసుకున్నాము. అట్లే పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా కంప్లీట్ జరుగుతూ ఉంది. మనం ప్రతినిత్యము వాళ్ళకు నీళ్లు ఇవ్వడం కానీ, లేకపోతే ప్రతి నెల ఒకటో తారీఖున బ్లైండ్ పీపుల్కు ఇవ్వడం కానీ, ఈ రోజు యాభై ఏడు మంది రావడం జరిగింది. యాభై ఏడు మందికి టూ హండ్రెడ్ రూపీస్, తర్వాత అదర్స్ చాలా మంది వచ్చి ఇచ్చినారు. ఈ విధంగా మన జూన్ లో కూడా మా కార్యక్రమము పిల్లకాయల చదువులకు గాను ఇవ్వడము ప్రతి సంవత్సరం ఇది ఒక ఆనవాయితీగా పద్నాలుగు సంవత్సరం నుంచి ఇది కంటిన్యూగా చేస్తున్నాము. ఈ రోజు మనము ఇచ్చేది మన ఎలక్ట్రిసిటీ డిఈ గారు రమణారెడ్డి గారు, ఆయన ఈ మధ్యనే రావడం జరిగింది. ఆయన పిలవగానే ఓఎస్ తప్పకుండా వస్తానన్నారు. అట్లా ఆ రోజు వచ్చి ఆయన ద్వారా మన పంపిణీ జరిగింది. కాబట్టి మనకు ముఖ్యంగా ఆయనకు మన డిఈ గారికి thanks చెప్పుకుంటున్నాము. అట్లే మనమే ఇవ్వడమే కాకుండా మనల్ని చూసి చాలా మంది స్పందించి శ్రీరాములు యూటీఐలో ఉన్న ఆయన ద్వారా మునుస్వామి పోయినాడా, ఆయన వచ్చి ఆయన కూడా ఆయన ఆరోగ్యం బాగాలేక హైదరాబాద్ లో ఉన్నా కానీ ఆయన వంద రూపాయల చొప్పున డబ్బులు ఇచ్చి పంపడము, ఆయన పంపకం చేయడము జరిగింది. ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, పప్పర్తి శ్రీరాములని ఆయన వెళ్ళిపోయినాడు. కాబట్టి ఆయన తరపున మునుస్వామిని వచ్చి ఆయన ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇంకొకరు శ్రీరాములు రెడ్డి గారు అని ఆయన రిటైర్డ్ ఆర్ఎన్బిలో రిటైర్డ్ అయినాడు. వాళ్ళ కుటుంబ సభ్యులు అమెరికాలో ఉన్న ఈ విషయం తెలుసుకొని ఆయన ఇవ్వమని చెప్పినారు వంద రూపాయలు. దానికి భాస్కర్ రెడ్డి, శివభాస్కర్ రెడ్డి వచ్చి ఈరోజు పంపకం చేసినారు. ఆ విధంగా జక్కరయ్య అని ఆయన పేరు సాంబశివారెడ్డి. ఆయన దోశల అంగడి ఉంది, పదహైదు రూపాయలది ఊర్లోకెల్లా ఫేమస్. ఆయన కూడా వచ్చి యాభై రూపాయల చొప్పున కంటిన్యూషన్ ఇస్తా ఉన్నాడు ప్రతి నెల. అదే విధంగా ఇంకొక ఆయన దారిలో పోతా చూసి సత్యం టెక్స్టైల్స్ అని ఆయన విశ్వనాథుల సత్యనారాయణ అని ఆయన ఆయన కూడా యాభై రూపాయల చొప్పున ఇచ్చి ఆయన ఇప్పుడే బయటికి పోయినారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా స్పందించి ప్రతి ఒక్కరు తన వాళ్ళ కార్యక్రమాలకన్నీ ఏదైనా పెళ్లి కానీ లేకపోతే ఏదైనా బర్త్డే కానీ ఆ విధంగా జరిగే దానికంతా వచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. గుడ్డి వారికి వాళ్ళకు పూర్తిగా కళ్ళు లేవు, ఏ ఆధారం లేదు కాబట్టి మనం ఇచ్చేది కాకుండా వీళ్ళందరూ ఇచ్చేది ఎక్కువ అని నా అభిప్రాయము. అట్లా ప్రతి
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.